నమస్కారం రైతు సోదరులకు శుభాభివందనం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. దేశీ విత్తనం ఒకప్పటి రైతు సంపద. పెట్టుబడి లేని అసలైన ప్రకృతి వ్యవసాయం విత్తనం నుండే మొదలవుతుంది. అలాంటి దేశవాళీ విత్తనాలను హరిత విప్లవం హరించివేసింది. ఆధునిక పోకడలతో ఆదమర్చిన పాత పంటల్ని మళ్లీ అదిమి పట్టుకుని మేలైన దేశీ వరి వంగడాలకు పునర్జీవం పోస్తున్నాడు ఆ రైతు. కనుమరుగవుతున్న దేశవాళీ విత్తనాలను దేశం నలుమూలల నుండి సేకరించి వాటితోనే ప్రకృతి వ్యవసాయం చేస్తూ విత్తన భాండాగారాన్నే సృష్టించాడు. ప్రకృతి వ్యవసాయం చేయడమే కాకుండా తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న కరీంనగర్ జిల్లాకు చెందిన రైతు శ్రీకాంత్పై నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం. కరీంనగర్ జిల్లా శ్రీరాములపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ సుభాష్ పాలేకర్ స్ఫూర్తితో గత ఆరు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. ఆ క్రమంలోనే పెట్టుబడులు లేని వ్యవసాయానికి మూలాధారం దేశవాళీ విత్తనాలు అని గమనించిన ఈ రైతు పూర్తి స్థాయి దేశీ విత్తనాలు సమకూర్చుకొని మేలైన దేశీ వరి వంగడాలు సాగు చేస్తున్నాడు. దేశీ విత్తనాలతో చేస్తున్న వరి సాగు అనుభవాలు ఈ యువ రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
గత ఆరు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ముఖ్యమైనది మనకు వరి వంగడాలండి. ఈ వరి వంగడాలను నేను దేశీయ విత్తనాలను ఎంచుకున్నాను. దేశీయ విత్తనాలను సేకరించడంలో నేను తొమ్మిది రాష్ట్రాలు తిరిగి నా దగ్గర నూట ఇరవై రకాల వరి వంగడాలు ఉన్నాయండి. వరి వంగడాలను నేను ఇంతకు ముందు అన్నీ పండించానండి. పోయిన సంవత్సరం క్రాప్లో వచ్చినటువంటి వరి వంగడాలు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క డెవలప్ విత్తనాన్ని డెవలప్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు మనకు ప్రజెంట్ ఇది వచ్చేసి నవారా వెరైటీ. ఈ నవారా వెరైటీని ఎందుకు ఇప్పుడు యాసంగిలో వేసానంటే, ఒక దేశీ విత్తనం అనేది మనకు వర్షాకాలంలో మాత్రమే పండుతాయండి. యాసంగి పండేటువంటి పంట నవారా ఒకటి, అది కూడా తక్కువ కాలంలో పంట కాలం కాబట్టి ఈ నవారా రకాన్ని ఎంచుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా నేను సుభాష్ పాలేకర్ గారి విధానాన్ని ఎంచుకొని ఈ పెట్టుబడి లేని వ్యవసాయాన్ని చేస్తున్నానండి. దీనికి కావాల్సిందల్లా జీవామృతము, ఘనజీవామృతము, నీమాశ్రము, అగ్నియాశ్రము, బ్రహ్మాశ్రము, పుల్లటి మజ్జిగ, సప్త ధాన్యాంకుర కషాయము అండ్ దశపత్రి కషాయం అండి. వీటిని ముఖ్యంగా మనము ప్రకృతిలో ఉండేటువంటివన్నిటిని సేకరించి మనం తయారు చేసుకునేటువంటి పదార్థాలన్నీ, రసాయనాలు ఇవన్నీ కూడా. ప్రతి రైతు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైన పద్ధతి ఏంటంటే విత్తన ఎంపిక. విత్తన ఎంపిక చేసుకునేటువంటి విధానం చాలా గొప్పదండి. విత్తన ఎంపిక విధానం చేసుకున్న తర్వాత మేలైన రకాలను, అందులో దేశీ వరి రకాలలో మేలైన రకాలను ఎంచుకొని దాన్ని విత్తన శుద్ధి చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ విత్తన శుద్ధి చేయడం ద్వారా మనకి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అక్కడే మనకు చీడపీడల నివారణ జరిగిపోతుందండి.
ఈ విత్తన శుద్ధి ఏ విధంగా చేయాలంటే బీజామృతం అనే ద్రావణాన్ని మనం ముందుగా తయారు చేసి పెట్టుకోవాలి. ఈ ద్రావణాన్ని తయారు చేసుకుని పెట్టుకున్న తర్వాత మనం కొంచెం చిలకరించి మామూలుగా తడిసి తడవనట్టుగా తడిపి విత్తనాన్ని దాన్ని కాసేపు ఆరబెట్టి అరగంట కానీ గంట కానీ దాని పై పొర ఆరేంత వరకు ఆరబెట్టుకొని మనం నారు చేసుకునేటువంటి విధానంలో ఎత్తుమల్లు కనుక చేసుకొని మండే కట్టుకొని ఆ మండే వచ్చిన తర్వాత ఎత్తుమల్లు చేసుకొని నారు అలుక్కోవడము, ఈ నారు అలికిన తర్వాత నారును పీకి మళ్ళీ బీజామృతంలో మనం వేర్లు మునిగేటట్టు ముంచుకొని నాటేసేటువంటి పద్ధతి. ఈ పద్ధతి ద్వారా మనకి అక్కడ ఏదైనా కొద్ది గొప్ప ఉండి మిగిలిపోయి ఉండే ఉండే ఉంటే వాటి వేరు వ్యవస్థ ద్వారా మనం మళ్ళీ ఈ శిలీంద్రనాశిని, మనకు హాని చేసేటువంటి శిలీంద్రనాశిని కూడా అక్కడే చనిపోవడం జరుగుతుంది. ఈ నాటినటువంటి ఈ వరిని మళ్ళీ మనకు పదిహేను రోజుల లోపు, పదిహేను కానీ ఇరవై రోజుల వరకు మనం నీమాస్త్రం పిచికారి చేసుకోవాలి. ఈ నీమాస్త్రం పిచికారి చేసుకుంటే గుడ్డు దశ అనేది అక్కడే మనకు చనిపోతుంది. తర్వాత మనం పైరు ఎదిగే కొద్దీ పైరును బట్టి మనం ఏ విధంగా అయితే చేసుకుంటున్నామో ఆ విధంగా దాన్ని మొత్తం ఈ దశపత్రిక కషాయం కానీ నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్నియాస్త్రం సందర్భాన్ని బట్టి మనకి ఏ ఏ రోగాలు ఏ ఏ చీడపీడల నివారణ వస్తుందో వాటికి అనుగుణంగా మనం చేస్తూ పోవాలండి. ఇక్కడ మనం మొదటగా చేయాల్సినటువంటి పనులు ఒకసారి గమనిస్తే ఈ నారు పోసేటువంటి పద్ధతి చాలా ఇంపార్టెంట్ అండి. విత్తన ఎంపిక ఒకటి ఇంపార్టెంట్, ఆ తర్వాత నారు పోసేటువంటి విధానం. ఈ నారు పోసేటువంటి విధానం మనకు చిన్నగా ఒక గా వావిలాకు లేదా కానుగాకు లేదా వేడిని పుట్టించేటువంటి ఆకులను తీసుకొని, ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి ఆకులను తీసుకొని మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్లో మనం వరి వంగడాలను అందులో పోసి మండే కట్టుకోవాలండి. వేడిని పుట్టేసేటువంటి వరిగడ్డి, ఇంతకుముందు ఉన్నటువంటి వరిగడ్డి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇలాంటివన్నీ తీసుకొని మనం మండే కట్టుకోవాలి. ఈ మండే కట్టుకున్నటువంటి దాన్ని విత్తనాన్ని మొలకొచ్చిన తర్వాత మనకు ఇది మూడు రోజుల వరకు, మూడు పూటల వరకు మనకి మొలకొచ్చేస్తుందండి. ఈ మొలకొచ్చినటువంటి విత్తనాన్ని తీసుకొని మనం నారుమడిలో ఎత్తుగా నారుమడి చేసుకోవాలండి. ఎత్తు నారుమడి ఎందుకు చేసుకోవాలి అని అంటే, ఈ ఎత్తు నారుమడి చేసుకోవడం వల్ల మనకు రెండు ఉపయోగాలు ఉన్నాయండి. ఒకటి, నీరు అనేది నిలవకుండా ఉంటుంది. రెండవది, మొలక శాతం మనకు ఎక్కువగా దక్కుతుంది అనమాట. నారు కూడా మనకు ఎక్కువ ఎదిగి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ఎత్తుమల్లే చేసుకోవాలి. ఈ ఎత్తుమల్లు చేసుకునేటువంటి సమయంలో ఘనజీవామృతాన్ని ఒక లేయర్గా మనం దానిపైన ఎత్తుమడి పైన చల్లడం జరుగుతుంది. ఈ ఘనజీవామృతం అనేటువంటిది దాన్ని మనం తయారు చేసుకుని, ఇంతకుముందే మనం తయారు చేసుకుని ఉన్నాం కాబట్టి దాన్ని ఒక లేయర్గా చల్లి దానిపైన ఈ మొలక వచ్చినటువంటి విత్తనాలను చల్లి మళ్ళీ ఒక లేయరు ఈ ఘనజీవామృతాన్ని కానీ లేదా పొడి మట్టిని కానీ చల్లుకొని పైన కొంచెం కొంచెంగా గడ్డిని కనుక కప్పి ఉంచినట్లయితే మనకు మొలక శాతం ఎక్కువగా వస్తుందండి. ఈ మొలక శాతం వచ్చిన తర్వాత మనకు దీన్ని పది నుంచి పదిహేను రోజుల వరకు మనకి ఒక మూడించుల నుంచి నాలుగు ఇంచుల వరకు పెరగడం జరుగుతుంది. ఈ నాలుగు ఇంచులు పెరిగినటువంటి దాన్ని మనం తీసుకొని పదిహేను రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల లోపు మనం నాటేసేటువంటి ప్రయత్నం చేయాలండి. ఈ నారు పీకి ఒక్కొక్క పూస మనం పెట్టేటువంటి విధానం ఒక్కొక్క పూస, ఈ ఒక్కొక్క పూస ఎందుకు పెడుతున్నామంటే మనం విత్తనాలను ఇప్పుడు ఒక ఎకరానికి వచ్చేసి ముప్పై కిలోలు వాడుతున్నారండి. అలా విత్తనాన్ని ముప్పై కిలోలు వాడకుండా తగ్గించడం కోసం, విత్తన ఖర్చు తగ్గించుకోవడం కోసం మేము ఇక్కడ ప్రకృతి వ్యవసాయంలో రెండు కిలోల విత్తనాన్ని మాత్రమే వాడుతున్నానండి. ఈ రెండు కిలోల విత్తనమే ఒక ఎకరానికి సరిపోతుంది. ఈ రెండు కిలోల విత్తనాన్ని ఎకరానికి సరిపోతుంది కాబట్టి మనం ఒక్కొక్క పూస మాత్రమే నాటుకోవాలి. ఒక్కొక్క పూస దానికి మధ్యలో డిస్టెన్స్ ఎట్లా, ఒక ఇంచు, ఒక మొక్కకి మొక్కకి మధ్యలో ఎనిమిది నుంచి పది ఇంచుల వ్యవధి వచ్చేట్టు చూసుకోవాలండి. ఈ పది ఇంచుల వ్యవధి వచ్చి సాల్ బై సాల్ ఎలాగైతే మనం శ్రీవారి పద్ధతి కానీ ఇంకేదైనా ఒక లేదంటే మన తాడు పెట్టేటువంటి పద్ధతి కానీ పెట్టుకొని, ఒక దానికి తాడుకు గుర్తులు కానీ పెట్టుకొని, లేదు మనం ఇంచుమించు కరెక్ట్గా పెట్టగలుగుతున్నాం అనేటువంటి సమయంలో ఎనిమిది నుంచి పది ఇంచుల మధ్యలో కనుక పెట్టుకుంటే మనకు ఎక్కువ గుబురుగా వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని నాటేసుకున్న తర్వాత మనం పదిహేను రోజుల వరకు ఘనజీవామృతం మనకు పనిచేస్తుందండి.
దేశం నలుమూలలా తిరిగాడు. దేశీ విత్తనాలు సేకరించి వాటితోనే వ్యవసాయం చేస్తూ మేలైన దేశీ వరి వంగడాలను సాగు చేస్తున్నాడు రైతు శ్రీకాంత్. ప్రస్తుతం దేశవాళీ నవారా రకాన్ని తన పొలంలో సాగు చేస్తున్నాడు. మరి ఈ పంటలో దిగుబడులు ఎలా ఉంటాయి, సాగు సమయంలో సస్యరక్షణ ఏ విధంగా చేసుకోవాలో రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ ఉన్నటువంటి పదిహేను ఇరవై రోజులటువంటి స్టేజ్లో ఉన్నటువంటి వరిని మనం ఒకసారి కనుక చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఈ పదిహేను రోజుల నుంచి ఈ రోజు వచ్చిన వరకు ఇక్కడ ఎండిపోయి ఉంటుందండి. కానీ దీంట్లో నీటి శాతం అధికంగా ఉంటుంది. ఇక్కడ వేరు వ్యవస్థ అనేది పెరిగిపోతూ ఉంటుందండి. వేరు వ్యవస్థ ఏ విధంగా పెరుగుతుందంటే ఇదిగో ఈ విధంగా వేరు వ్యవస్థ పెరగడానికి మనకు దోహదపడుతుందండి. మనకు ఉన్నటువంటి తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ వేర్లు రావడానికి ఇది దోహదపడుతుంది. ఇట్లా వచ్చినటువంటి వేర్లన్నీ కూడా ఈ మొక్కకి ఆహారాన్ని అందించేటువంటి పనులు పని ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఒక్కొక్క పూస పెట్టాను. ఇది ఒకటి, రెండు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు. మనకు తక్కువలో తక్కువ ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు ఇలా రావడానికి ఆస్కారం ఉంటుందండి. నేను పెట్టింది ఒకటే ఒక మొలక ఇలా పెట్టాను అనమాట. ఇది ఇంత అయింది. ఇది నల మనకు నలభై ఐదు రోజులకి ఈ విధంగా తయారవుతుందండి. ఇది ఈ నలభై ఐదు రోజుల సమయానికి నేను ఇప్పటివరకు దీనికి ఒక మూడు సార్లు జీవామృతం ఇచ్చానండి. ఈ మూడు సా మూడు సార్లు మనం జీవామృతం ఇవ్వడం అంటే పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చాను. ఎందుకు పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చాను అంటే నేను ఆరు సంవత్సరాల నుంచి వెళ్ళి వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను కాబట్టి నేను ఎక్కువ టైం ఇవ్వ ఇవ్వలేకుండా దీన్ని పదిహేను రోజులకు ఒకసారి ఇస్తున్నాను. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇందులో అన్ని ఎర్రలు ఉన్నాయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ ఎర్రల దారులు అండి.
ఇవన్నీ ఇవన్నీ కూడా ఎర్రల దారులు అండి. నలభై ఐదు రోజులు అయిన తర్వాత మనకు మళ్ళీ ఒకసారి కనుక ఇచ్చుకున్నట్టంటే అరవై నుంచి అరవై ఐదు రోజుల వరకు గుండు పొట్ట దశకు వస్తుందండి. ఈ గుండు పొట్ట దశకు వచ్చేసరికి ఎక్కువగా మనము జీవామృతాన్ని ఇవ్వాలి. ఇప్పుడు దోమ ఆశించేటువంటి సందర్భం అండి. ఇప్పుడు ఈ దోమ ఆశించేటువంటి సందర్భంలో నీమాస్త్రాన్ని మనం దగ్గర దగ్గరగా పిచికారు చేసుకోవాలండి. ఈ నీమాస్త్రాన్ని పిచికారు చేసుకున్నట్టయితే మనకి ఎటువంటి చీడపీడలు గుడ్లు పెట్టకుండా ఉంటుంది. ఈ గుడ్లు పెట్టినటువంటి పైన ఉన్నటువంటి గుడ్లు కూడా నీమాస్త్రం ద్వారా వేప కషాయం ద్వారా చనిపోబడతాయి. తర్వాత ఇంకేదైనా మనకి ఏదైనా సమస్యలు ఉంటే మనం ఈ మనం తయారు ఇంతకుముందు తయారు చేసుకున్నటువంటి దశపర్ణి కషాయం కావచ్చు, అగ్నియాస్త్రం కావచ్చు, ఇలాంటివన్నీ ఎటు ఎటు దాని సందర్భానుకూలంగా మనం పిచికారు చేసుకోవాలండి. ఇప్పుడు ఈ నవారా అనే వెరైటీని మనము నూట ఇరవై రోజుల పంట కాలం ఇది. ఈ నూట ఇరవై రోజుల పంట కాలంలో దీనికి నలభై ఐదు రోజులు అరవై రోజులు వచ్చేసాయండి ఇప్పటికే. ఈ అరవై రోజులకు మనకి ఇది ఆల్రెడీ పుట్టకొచ్చింది, పుట్ట నుంచి వెళ్ళి బయటపడేటువంటి స్థితిలో ఉంది. దీనికి పడిపోయే గుణం ఎక్కువ. ఇప్పుడు గాడుపు వచ్చినా వర్షం వచ్చినా పడిపోయేటువంటి గుణం ఎక్కువగా ఉంటుంది ఈ నవారా వెరైటీకి. దీనికోసం అనేది మనం నీళ్ళు ఎండబెట్టడం జరుగుతుందండి. నీళ్ళు ఎండబెట్టడం ద్వారా ఇది వేరు వేరు వ్యవస్థ గట్టిగా ఉండి పడిపోకుండా నిల్చొని ఉండడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని నీరు తక్కువగా పైన పదన ఆరిపోకుండా కింద ఎక్కువగా అంటే చెక్కలు చెక్కలు కాకుండా ఉండే విధంగా మనం నీరుని పెట్టుకోవచ్చండి. నీటి యాజమాన్యమైనటువంటి పద్ధతులు ఇవి. తర్వాత మనకు క్రాప్ వచ్చేదానికి ఇది గొలుసు, ఒక్కొక్క గొలుసు వచ్చేసి ఒక గొలుసులో మనకు రెండు వందల నుంచి వెళ్ళి నాలుగు వందల గింజలు ఉంటాయండి దీనికి. ఇది నాలుగు వందల వరకు గింజలు ఇచ్చేటువంటి వరి వంగడం. కానీ ఈ గొలుసు రాలిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది దీనికి. ఈ యొక్క వరి వంగడానికి రాలిపోతుంది. ఎక్కువ రోజు మనకు లేట్ అయినా కూడా ఇది రాలిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ సమ్మర్లో వేసంగి పంట వేసినప్పుడు మాత్రమే దీనికి అనుకూలంగా అండి. వర్షాకాలంలో దీన్ని కూడా ఇది వేయకూడదు అసలు. వర్షాకాలంలో ఇది బాగా ఎత్తు పెరిగి పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది కొంచెం ఇప్పుడు యాసంగి అయితే తక్కువగా పెరుగుతుంది అన్నమాట. కాబట్టి దీన్ని మనం యాసంగిలో వేసుకోవడానికే ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలని. ఇప్పుడు ఇది ఈనే దశకు వచ్చినప్పుడు, కంకి పెట్టే దశకు వచ్చినప్పుడు దీంట్లో పుల్లటి మజ్జిగ, ఇది గుండు పుట్ట దశలో ఉన్నప్పుడు, గుండు పొట్ట దశలో ఉన్నప్పుడు దీన్ని పుల్లటి మజ్జిగ కనుక ఇస్తే ఇది గింజ తాలు కాకుండా ఉంటుందండి. ఇది కొస గింజ వరకు కూడా మనకి గింజలు అవుతాయి కానీ తాలు అనేది కాదండి. అంత మేలు రకమైనటువంటి గింజలు వస్తాయి. దీని దిగుబడి వచ్చేసి మనకు ఎకరా ఒక ఎకరానికి నాకైతే ఇప్పుడు నేను ఈ ఐదు సంవత్సరాల అనుభవంలో ఇది నాకు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు బస్తాల దిగుబడి వచ్చినటువంటి సంఘటనలు ఉన్నాయండి. ఈసారి కూడా నేను అలాగే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దీన్ని ఒక ముప్పై బస్తాలు, ఒక ఎకరానికి ముప్పై బస్తాలు వచ్చేటువంటి అవకాశం ఆశిస్తున్నాను నేను. ఇంతకు ముందు అయితే నాకు ఇరవై ఎనిమిది బస్తాలు, ఇరవై ఆరు బస్తాలు అట్లా వచ్చినాయండి.
ఆది కాలంలో పాత పంటలే పండించేవాళ్లు. అనతి కాలంలో పాత పంటల స్థానంలో హైబ్రిడ్ విత్తనం వచ్చి చేరింది. కానీ ఇప్పటి పరిస్థితుల్లో పాత పంటలే మానవాళి జీవితానికి ఆరోగ్యదాయకమని తెలుసుకున్న శ్రీకాంత్ దేశీ విత్తనాలతో సాగు చేయడమే కాకుండా దేశవాళీ విత్తనాల్ని పోగు చేస్తూ దేశీ విత్తన విశిష్టతను తోటి రైతులకు వివరిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు. మరి ఈ పాత పంటలు ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగపడతాయి? వాటి వల్ల కలిగే లాభాలేంటి? ఇప్పుడు చూద్దాం.
ఈ పండినటువంటి పంట యొక్క గుణగణాలు ఏంటి, అవి మనకు మానవ జాతికి ఏ విధంగా ఉపయోగపడతాయి, వాటి యొక్క పండినటువంటి పంట యొక్క అవశేషాలు కూడా అంటే గడ్డి గాదం కూడా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే దాని గురించి మాట్లాడుకుంటే, గడ్డి అనేది పశువులు ఇష్టంగా మేస్తాయండి. ఈ దేశీ వ్యవసాయంలో పండినటువంటి, ప్రకృతి వ్యవసాయంలో పండినటువంటి దేశీ వరి వంగడాల యొక్క మేతని పశువులు ఇష్టంగా మేస్తాయి. తర్వాత మనకు వచ్చేసి ఇప్పుడు మనకి ఇక మిగిలిందల్లా విత్తనాలండి. మనకు వచ్చిన పంట దిగుబడి దాంట్లో కనుక మనం తీసుకున్నట్టయితే ఇప్పుడు మనకు ముఖ్యంగా వచ్చినటువంటిది మాపిల్లై సాంబా అండి. ఈ యొక్క మాపిల్లై సాంబా ఇది పెళ్లి కొడుకు బియ్యం అంటారు కొన్ని రాష్ట్రాల్లో. ఇది తమిళనాడు వెరైటీ అండి. ఇది తమిళనాడు నుంచి సేకరించబడింది. ఇది కర్ణాటకలో పెళ్లి కొడుకు బియ్యం అంటారు, తమిళనాడులో అయితే మాపిల్లై సాంబా అంటారు, తమ్ముని బియ్యం అని అంటారు మన తెలుగులో అయితే. సో ఇక్కడ ఇది యువకులకు ఎక్కువగా ఉపయోగపడుతుందండి. ఇది స్పెర్మ్ కౌంట్ పెరగడానికి ఎక్కువగా ఉపయోగపడుతుంది. పంట రాగానే తీసుకోకుండా దీన్ని ఒక ఆరు నెలలు, నాలుగు నెలల నుంచి ఆరు నెలలు దీన్ని బియ్యంగా మార్చకుండా ఇలాగే నిల్వ ఉంచుకొని కనుక మనం ఆరు నెలల తర్వాత మనం పట్టించుకొని వాడితే ఎక్కువ దీనిలో ఉన్న పోషకాలన్నీ కూడా మన బాడీలోకి ఇమిడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకున్నది కులాకర్ అండి. ఈ కులాకర్ అనేటువంటి వెరైటీ ఇది ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత వాళ్ళకి వితౌట్ మెడిసిన్ అండి, ఏ మెడిసిన్ లేకుండా నార్మల్ డెలివరీకి యూజ్ అయ్యేటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి వరి వంగడం ఇది కులాకర్ అండి. తర్వాత గావి అండి. ఇది గావి అంటారండి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ మనకు అధికంగా ఉంటాయన్నమాట. దీన్ని ఇది ఇది మనకు దిగుబడి వచ్చేసి మనకు ఒక ఎకరానికి పన్నెండు నుంచి పదమూడు క్వింటాలు మాత్రమే వస్తుందండి. చాలా దిగుబడి తక్కువ వస్తుంది. తినడానికి అనువైనటువంటి, డైలీ తినడానికి అనువైనటువంటి వరి వంగడం అండి ఇది. తర్వాత ఇది బాస్ భోగ్ అండి. ఈ బాస్ భోగ్ అంటే భోగ్ అంటే ప్రసాదం అని అర్థం అండి. ఈ భోగ్ అనేది మనకి ఎక్కువ ప్రసాదాలను ఎక్కువ చేసుకోవడానికి అనువుగా ఉండేటువంటి వరి వంగడము ఇది. ఇది అద్భుతమైనటువంటి వరి ప్రసాదం అండి. మనకు వరిలో ప్రసాదం చేసుకోవడానికి ఇంతకుముందు చాలామంది సన్న రకాలు చిట్టి ముత్యాలు వాటిని వీటిని వాడేవాళ్ళు. కానీ ఇది లావుగా ఉన్నా పొడవుగా ఉన్నా కూడా ఇటువంటి ఈ రస ఇటువంటి బియ్యాన్ని వాడడం వల్ల మనకు చిన్నపిల్లలు ఎక్కువగా అంటే ఆరు నుంచి ఎనిమిది వయస్కుల వాళ్ళు ఇది ప్రసాదం చేసి, లేదా ఇప్పుడున్నటువంటి ఉగ్గు ఉగ్గు పాలను తింటున్నటువంటి వాళ్ళు సెమిల సెరిలాక్ అవి ఇవి తినకుండా వీటిని తినడాన్ని ఈ మనకు భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరమైనటువంటి ప్రసాదం అండి ఇది.
ఇది మనకు దిగుబడి పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాల మధ్యలో వస్తుందండి మనకి ఇది ఒక ఎకరానికి. అది కూడా మూడు సంవత్సరాలు మన ప్రకృతి వ్యవసాయంలో చేసిన తర్వాత మాత్రమే రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. తర్వాత సిరి సెంటెడ్ వెరైటీ అండి ఇది. ఇది రైతులకు కావాల్సింది అధిక దిగుబడి మరియు మనకు అధిక పోషకాలను ఇచ్చేటువంటి వరి వంగడాలలో దేశీయ విత్తనం ఇది. ఇది బీపీటీని పోలి ఉంటుంది. ఇది డైలీ యూజ్కు అనువుగా ఉంటుంది. సెంటెడ్ వెరైటీ అండి ఇది. ఇది దీని పంటకాలం వచ్చేసి నూట డెబ్బై రోజులు. ఈ నూట డెబ్బై రోజుల లోపు ఇది మనకు దిగుబడి వచ్చేసి ఇరవై ఐదు బస్తాల నుంచి ముప్పై రెండు బస్తాల వరకు ఇది రావచ్చండి. ఇది చౌక నెలలో కనుక ఎక్కువ వస్తుంది, రాగడి నెలలో తక్కువగా వస్తుందండి. ఇది గోవింద్ భోగ్. ఇది ఇది కూడా మనకు ప్రసాదాలు చేసుకోవడానికి అనువైనటువంటి వెరైటీ. ఇది కూడా సెంటెడ్ వెరైటీ అండి. దీని పంటకాలం వచ్చేసి నూట నలభై ఐదు రోజులండి. ఇది ఈ నూట నలభై ఐదు రోజులు పంటకాలంలో ఇది ఐదు ఫీట్ల ఏడు అడుగుంగుళాలు పెరుగుతుందండి. ఇది ఐదు ఫీట్ల ఏడు అంగుళాలు పెరుగుతుంది. ఇది పడిపోతుంది, గింజ రాలుతుంది. ఇది దీనికి రాలే గుణం ఎక్కువగా ఉంటుంది. దీనికి పిచ్చుకలు ఎక్కువగా ఆశించేటువంటి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. పిచ్చుకలతో దీనికి ఇబ్బంది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది పిచ్చుకలకు చాలా ఇష్టమైనటువంటి ఆహారం, ఎందుకంటే సెంటెడ్ వెరైటీ చిన్నగా ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువ తినడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇది వెంకటాద్రి అండి నెక్స్ట్ వెరైటీ. ఈ వెంకటాద్రి మనకు తిరుమల తిరుపతి దేవస్థానంలో పెట్టేటువంటి దద్దోజనం యొక్క స్పెషల్ అంటారండి దీన్ని. ఇది చిత్తూరు డిస్టిక్ నుంచి తీసుకురావడం జరిగింది. ఇది దీని యొక్క ప్రసాదానికి, దద్దోజనానికి మాత్రమే దీన్ని యూజ్ చేస్తారు. ఇంకా దీని యొక్క విశిష్టతలు ఎవరు మనకు ఇచ్చినటువంటి పెద్దలు ఎవరు ఏమీ చెప్పలేదు, ఒక ప్రసాదానికి మాత్రమే అని చెప్పారు. దీని పంటకాలం వచ్చేసి నూట నలభై ఐదు రోజులండి. ఇది ఐదు ఫీట్ల మూడు అడుగులు పెరుగుతుందండి. ఇది ఐదు ఫీట్ల మూడు ఐదు ఒక రెండు ఇంచులు ఎక్కడైనా అటు ఇటు ఉంటుంది. సో ఇది ఇది పడిపోవడానికి ఆస్కారం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది గింజ రాలేటువంటి గుణం ఎక్కువగా ఉంటుంది దీనికి. దీన్ని ఈ నూట ముప్పై ఐదు రోజులలో వరకే తీసుకోవాలండి. దీన్ని నూట ముప్పై ఐదు రోజుల లోపు కనుక తీసుకున్నట్టయితే మనకు పంట ఎక్కువగా చేతికి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇది పంటకు మనకు మనకి ఒక ఎకరానికి వచ్చేసి సాధారణంగా అయితే ఎనిమిది నుంచి పన్నెండు గంటల మధ్యలో వస్తుంది. ఇప్పుడు వర్షాకాలంలో ఇది మనకు ఎనిమిది నుంచి పన్నెండు గంటల మధ్యలో వస్తుంది. ఒక సాయిల్స్ని బట్టి, అంటే మన చౌకను కానీ లేదా రేగడిని తీసుకున్నట్టయితే రేగడిలో ఒక రకంగా, చౌకలో ఒక రకంగా ఉంటుందండి దీని రాలేటువంటి గుణం. రేగడిలో అయితే నీళ్లు ఆరబెట్టినట్టయితే మనకు రాలేటువంటి గుణం తగ్గు తట్టుకుంటుంది. చౌకలో అయితే రాలేదండి. ఇది ఇది రెండు రకాలుగా మనకు యూజ్ అవుతుంది.
ప్రకృతి వ్యవసాయం అంటే గో ఆధారిత సాగు. దీంట్లో రసాయనాలు అవసరం లేదు, పెట్టుబడుల మాటే ఉండదు. అలాంటి ఈ పద్ధతిలో సాగు మొదలు పెడితే అసలు పంటలో దిగుబడులు వస్తాయా అని రైతు శ్రీకాంత్ని తోటి గ్రామస్తులు తక్కువ అంచనా వేశారు. ఇప్పుడు అదే గ్రామ రైతులకు, ప్రజలకు తాను ఆదర్శంగా నిలిచాడు.
వాస్తవానికి పెట్టుబడి లేని వ్యవసాయం అంటే ఆర్గానిక్ వ్యవసాయమే. రైతులు ఆత్మహత్యలు కాకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు ఆర్గానిక్ వ్యవసాయం చేయడం వల్ల ప్రజలు ఆయుర ఆరోగ్యాలతోటి ఉంటారని కోరుకుంటున్నాను. వాస్తవానికి ప్రతి ఒక్క రైతు కూడా ఖచ్చితంగా దీని మీద అవగాహన చేసుకొని ప్రతి ఒక్క దాదాపు ఒక రైతుకు ఒక నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటే కనీసం అనేది ఆర్గానిక్ వ్యవసాయం అనేది ఒక ఇరవై గుంటలతోటైనా స్టార్ట్ చేయాలని నేను గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను. నేను వాస్తవానికి ఈ రోజు నేను ఇక్కడికి వచ్చినందుకు నేను కోరుకున్నది ఒకటే సార్, వందకు వంద శాతం నేను ఒక ఇరవై గుంటలు మాత్రం ఖచ్చితంగా ఆర్గానిక్ వ్యవసాయం చేయడానికి మాత్రం సిద్ధపడుతున్నా సార్.
ముందు కావాల్సింది ఏంటంటే పెట్టుబడి లేకుండా పంట తీయాలి. అందులో ఒకటి దేశీయ ఆవు ఒకటి ఉండాలి. ప్లస్ మనకు ఒక ఇరవై నాలుగు ఎకరాల భూమి ఉంటే ఒక ఇరవై గుంటలు మన ఇంటి మందం మన ఇంటి మందం మనం చేసుకొని మనం తింటూ వాళ్ళకి అలవాటు చేస్తుంటే ఈ రైతులు కూడా మారుతూ ఉంటారు. ఒకేసారి మారాలన్నా కూడా మారలేరు. ఎందుకంటే పెట్టుబడి ఇంత పెట్టి మనకు ఏం రాకపోతే ఎట్లా అని ఆలోచిస్తారు. ఒక ఇరవై గుంటలు మన ఇంటి మందం చేసుకుంటూ మనం తింటూ ఒక్క బ్యాగు ఒకరికి అప్పయిపోయినాం అనుకో, వాళ్ళు తిని అరే ఇది బాగుంది, ఇది మనం కూడా చేసుకోవాలన్న ఆలోచన రావాలి. అటువంటప్పుడు మనందరికీ ఇలాంటి రోగాలు ఇవన్నీ ఏవి రాకుండా ఉంటాయి, ఆరోగ్యవంతంగా ఉంటాం.
మా గ్రామంలోని గారంపల్లి శ్రీకాంత్ అనే రైతు గత ఆరు సంవత్సరముల నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఈ రోజుల్లో ప్రకృతి వ్యవసాయం యొక్క ప్రాముఖ్యత చాలా సంతరించుకున్నటువంటి సందర్భం వచ్చి ఉంటున్నది. దేశవ్యాప్తంగా వ్యవసాయ విధానంలో విచ్చలవిడి మందుల పిచికారి చేయడం వలన మానవుని యొక్క ఆయుష్ ప్రమాణాన్ని మనం మనం తగ్గించుకున్న సందర్భం వచ్చింది. ఏదేమైనా కూడా రాబోయే రోజుల ఈ ప్రకృతి వ్యవసాయం అనేది తప్పకుండా ప్రతి రైతు దీనిని చేయాలి. అంటే ఇంతకాలం ఏమైందంటే పం ఒకప్పుడు మనం తినడానికి వ్యవసాయం చేసేవాళ్ళం, కానీ వ్యవసాయంలో వాణిజ్యపరమైన అంటే బిజినెస్ అనే అనేటువంటి ఆలోచనతో రైతుకు రైతుకు పోటీపడి విచ్చలవిడి మందులు వాడి పంట ఎవరైనా ఎక్కువ తీస్తే ఎన్ని డబ్బులు వస్తాయి అంటే డబ్బు అనే కాన్సెప్ట్కి వచ్చే వరకు అందులో మానవుని యొక్క ఆయుష్ ప్రమాణం తగ్గుతుంది. మానవుడు భూమి మీద ఆయుష్తో ఉండలేనటువంటి నిజంగా ఈ వాణిజ్యపరమైన పంటలను ఇప్పటికైనా బంద్ చేసి ప్రకృతి వ్యవసాయం ద్వారా మనము పంటలు పండించి భూమి మీద ఒక మానవుడే కాదు పశువులకు వస్తున్న పశుగ్రాసం కూడా విచ్చలవిడి మందుల వలన వాటి ఆయుష్ ప్రమాణం కూడా మనం తగ్గించిన వాళ్ళం అవుతున్నాం.
మేము ప్రకృతి వ్యవసాయం అంటే ఫస్ట్లో అసలు మాకు నమ్మకమే లేదు. కాకపోతే ఈయన మా ఆయన బలవంతంతో మేము స్టార్ట్ చేసాము. స్టార్టింగ్లో కాస్త ఇబ్బంది అయింది, తర్వాత మాత్రం ఇంప్రూవ్ అయిపోయింది. అంటే అప్పుడు అందరూ అన్నారు తను చాలా పిచ్చోడు, తనకి ఏం తెలియదు, ఇది పంట ఎట్లా వస్తుంది, మనం యూరియా వేయకుండా మందులు కొట్టకుండా ఎలా వస్తుంది అనేసి అన్నారు. కాకపోతే ఇద్దరు ముగ్గురికి ఇచ్చాక సరే అనేసి ఓకే చెప్పేశారు.
ఫర్టిలైజర్ తోటి పండించేటోని ఈ సంవత్సరం ఒక పది గుంటలు పెట్టిన ఈ నల్ల వడ్లు అనేది పెట్టినాం, మంచిగానే వెళ్ళినాయి. ఏం పిండి గిట్ట అది ఇది ఏమీ లేదు. దాంతో స్టార్ట్ చేద్దామని ఇప్పుడు మేము ప్రయత్నం చేస్తున్నాం. కాకపోతే పంట బాగానే వస్తుంది.
అందరు కూడా ఇదే చేయాలని మేము ఆలోచన చేస్తున్నాం. వాళ్ళ వీళ్ళకు అవగాహన కూడా ఆడనో ఎన్నో రైతులకు ఇస్తాను. కాబట్టి ఎవరిష్టం వాళ్ళని కొందరు అంటారు, కానీ కొందరు ముందు చేసిన వాళ్ళకు కొద్దిగా అవస్థ ఎక్కువ అవుతుంది. కానీ ఏం కాదు, తట్టుకుంటే రాను రాను ఇదే అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే మా తాతలు మా తండ్రులు కూడా ఇదే చేసేది, ఇట్లనే చేసేది. కాకపోతే అదే మళ్ళీ ఇప్పుడు మూడో తంతెకు స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇక అందరు కూడా ఇదే చేస్తేనే ఏమన్నా పైసలు మిగిలేటట్టున్నాయని ఆలోచన చే చేస్తాను.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఎంతగానో ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.